Bigg Boss season 8 లో వీకెండ్ హౌస్ మేట్స్ రివ్యూ ఇవ్వడం కోసం స్టేజ్ పైకి వస్తారు Nagarjuna. మంచి ఇంట్రో సాంగ్ తో వచ్చిన Nagarjuna అందరినీ ఆకట్టుకుంటాడు. ఇక దాని తర్వాత బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరినీ బాగోగులు కనుక్కుంటారు. హౌస్ మేట్స్ అంతా కూడా ప్రభావతి వలన అందరికీ ప్యాచ్లు పడ్డాయి Nagarjuna తో. ఇక దానికి Nagarjuna మాట్లాడుతూ, నేను మీకు ముందే చెప్పా ఏదైనా అన్లిమిటెడ్ అని. ఇక దాని తర్వాత సీత సారీ సారీ కిర్రాక్ సీత అని అంటారు Nagarjuna. Nagarjuna నోట ఆ మాట రాగానే సీత ఎగిరిగంతేసి చాలా ఎమోషనల్ అవుతుంది. దాని తర్వాత సీతని ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ కంప్లీట్ అయిందమ్మా అని అంటారు Nagarjuna. నువ్వు ఈ వీక్ మొత్తం కిర్రాక్ ఆట ఆడావు, అందుకనే కిర్రాక్ సీత అని పిలిచాను. ఎవరికి హెల్ప్ కావాలన్నా అసిస్ట్ చేస్తున్నావు, కిచెన్ లో చాలా బాగా డ్యూటీ చేస్తున్నావు, ఆర్గ్యుమెంట్ కూడా చాలా కన్స్ట్రక్టివ్ చేస్తున్నావు, టాస్క్లు బాగా ఆడుతున్నావు, బట్ సంచాలక్గా ఫెయిల్ అయ్యావు. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ రూల్ బుక్ చదవమంటే చదవకుండా ఓవర్ కాన్ఫిడెన్స్ తో టాస్క్ ని గందరగోళం చేశావు. అలాగే గొడవలు పడుతున్నావు, ప్రతి చిన్న దానికి ఎమోషన్ అవుతున్నావు. ప్రేరణతో గొడవని తప్పు కాకపోయినా దాని తర్వాత నువ్వు విష్ణు చేసిన పని చాలా వర్స్ట్ గా ఉంది. నేను హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ చెబుతున్నా, మరొక్కసారి హౌస్ లో అబ్యూజివ్ వర్డ్స్ యూజ్ చేస్తే పనిష్మెంట్ చాలా సివియర్ గా ఉంటుంది. అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు సెన్స్ ఉందా? ఏందే ఏందే రాక్షసి క్యారెక్టర్లెస్ దానా? ఫ్రెండ్స్, ఏంటి వర్డ్స్? ప్రేరణ, నీ నోటికి కూడా తాళం వెయ్యాలి. I can't expect this type of things from you people అని అంటారు Nagarjuna. కిరాక్ సీత ఇలానే చెప్పింది, తగ్గించుకుంటూ పొగిడినవి పెంచుకుంటూ నెక్స్ట్ వీక్ ఇంకా గ్రాఫ్ పెంచుకోవాలి. ఈ వీక్ అయితే 85 వేస్తున్నాను మార్కులని Nagarjuna తెలుపుతారు. అయితే కిరాక్ సీతకి Nagarjuna ఇచ్చిన రిపోర్టుపై అలానే ఈ వీక్ మీకు సీత ఆట ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.